అమ్మా, ఈ రోజుల్లో బార్డర్ వద్ద చాలా ఒత్తిడుంది, కానీ నీ ఆశీర్వాదంతో అంతా బాగుంది.
హల్క్ భయ్యా, త్వరగా సెలవు తీసుకునిరా. అమ్మా నిన్ను చివరిసారి చూడాలని ఆలోచన అనుకుంటున్నారు.
ఏం చెబుతున్నావు స్నేహితుడా? నేను ఇప్పుడే మా అమ్మ దగ్గరికి వస్తున్నాను. ఇప్పుడే సైరన్ మోగిందా అంటే శత్రువులు దాడి చేశారు. ఇప్పుడు నేనేం చేయాలి? అమ్మా, నన్ను క్షమించు. ఈరోజు ఇంటికి వెళ్తే దేశానికి రక్షణ ఉండదు. అందరికంటే ముందే దేశం, ఆ తరువాతే ఏదైనా.
ఈరోజు ఇండియా బోర్డర్ దాటి తీరుతాను. ఎవరు నన్ను ఆపలేరు.
ఒక్క అడుగు కూడా ముందుకు వేయనివ్వను. జై భారత్ మాతా కీ జై!
ఫ్రెండ్స్, మీరు లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఈ ఎమోజీని కామెంట్ చేస్తే మీరు ఎగ్జామ్లో పాస్ అయిపోతారు. కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫెయిల్ అయిపోతారు.
నా ఒక్క తల్లి కోసం వేల మంది తల్లుల నిద్రను చెడగొట్టనివ్వను. భారతమాత వైపు కన్నెత్తి చూస్తే కళ్ళు పీకేస్తాను. ఈ రోజే మీ చివరి రోజు. ఈ రోజు మిమ్మల్ని చంపేసి మా అమ్మ దగ్గరికి వెళ్తాను. ఇదిగో జోకర్, ఇప్పుడు దేశానికి విముక్తి లభిస్తే ఇప్పుడు నేను మా అమ్మ దగ్గరికి వెళ్తాను.
స్పైడీ, నేను వస్తున్నాను. అమ్మను కొంచెం వేచుండమని చెప్పు. భయ్యా, అమ్మ ఇక లేరు, ఆమె వెళ్ళిపోయారు. అమ్మా, నన్ను క్షమించు. దేశాన్ని కాపాడటానికి నేను నిన్నొచ్చి కలవలేకపోయాను. దేశాన్ని కాపాడటానికి నీ కొడుకు తన బాధ్యత నుండి పారిపోలేదమ్మా.